ఇక దానితో పాటుగా మరో అంశానికి పోదాం. నిన్న మాజీ సర్పంచ్లపై దమనకాండ అంటూ కూడా చూడొచ్చు. పంచాయతీ పెండింగ్ బిల్లుల కోసం చేపట్టిన నిరసనపై హుక్కుపాదం, సచివాలయానికి రాకుండా అడ్డుకున్న పోలీసులు. ముందు రోజు రాత్రి నుంచే నేతల గృహ నిర్బంధం. రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మందికి పైగా అక్రమ అరెస్టు. 14 పోలీస్ స్టేషన్లకు మాజీ సర్పంచ్లు. 1500 కోట్ల బిల్లుల నిలిపివేసిన ప్రభుత్వం చెల్లించాలని అడిగితే మమ్మల్ని అరెస్టు చేస్తారా? ప్రభుత్వ నిర్బంధంపై సర్పంచుల సంఘం ఆగ్రహం. ఆందోళనకు సంఘీభావం తెలిపిన బీఆర్ఎస్. ఠాణాలకు వెళ్లి సర్పంచ్లకు మద్దతు తెలిపిన హరీష్ రావు, గంగుల, సంజయ్ దేశపతి, ఎర్రోల్ల. మొత్తానికి హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద సెక్రటరియట్కు ముట్టడికి వెళ్తున్న మాజీ సర్పంచ్లను అడ్డుకొని అరెస్టు చేస్తున్న పరిస్థితి చూడొచ్చు. వీళ్లకు దాదాపుగా సర్పంచ్లకు 1500 కోట్ల రూపాయల బిల్లులు రావాలి. ఒకలేమో పుస్తలు అమ్ముకున్నారు భార్య మీద, ఓలేమో భూమి తనఖా పెట్టిళ్ళు, ఓలేమో ఇల్లు పేపర్లు పెట్టిళ్ళు. ఇట్లా పూర్తి స్థాయిలో దాదాపుగా 1500 కోట్ల రూపాయలు వీళ్ళకి ఇవ్వాలి. వీళ్ళు పెట్టి వీళ్ళు మంచి చేస్తే ఇలా వాళ్ళని తీసుకొచ్చి బొల్లారం పోలీస్ స్టేషన్లు, బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో ఒకరు, ఏడ పడితే ఆడ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పెట్టారు. మరి ఇదెక్కడి ప్రజాస్వామ్యం అంటే రేవంత్ ప్రజాస్వామ్యం అంటే ఇదే. ఆయన ప్రజాస్వామ్యం అంటే అర్థమైందంటే నిర్బంధం అన్నట్టు. ఆయన ప్రజాస్వామ్యం అంటే స్వేచ్ఛనివ్వడు. వాళ్ళు పనిచేసిన దానికి పైసలు అడుగుతున్నారు, వాళ్ళు ఏం ఫ్రీగా అడుగుతలేరు కదా. నిన్న సర్పంచులకు సంబంధించి సర్పంచులు ఒక్కొక్క కాడ అనుకుంటారా మీరు? ఒకసారి వాళ్ళ విజువల్ కూడా చూపెడతాను. నిన్న వాళ్ళని పోలీస్ స్టేషన్లో వేసి, ఇది చరిత్రలో మిగిలిపోతుంది, రేవంత్ రెడ్డి సర్కార్కు చరిత్రలో మిగిలిపోతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఇగో ఎక్కడికక్కడ సర్పంచులను ఒరే అరిగోస రాములా అనిపించింది నాకు వాళ్ళని చూస్తూ ఉంటే. ఏం కట్టం ఏం కథ. ఇగో చూడుర్రి, వీళ్ళ సర్పంచులను ఎట్లా అరెస్టు చేసి తీసుకెళ్తారో ఒక్కసారి మీరే చూడుర్రి. ఇగో చూడుర్రి, ఇది పోలీస్ స్టేషన్, బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో సర్పంచులను అరెస్టు చేసిన తీరు. ఒకసారి చూడుర్రి, సర్పంచులు పోలీస్ స్టేషన్లో కూడా నినాదాలు చెప్తాను. ఇగో చూడుర్రి, ఇది వాళ్ళ బాధ. వాళ్ళ యొక్క 1500 కోట్లు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో ఆ 1500 కోట్లకు సంబంధించి రిలీజ్ చేయమని నిన్న పూర్తి స్థాయిలో కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి. సర్పంచులు మొత్తం ఎక్కడికక్కడ కూడా వాళ్ళకు బిల్లులు ఇర్రా నాయన అని అన్నాడు. వాళ్ళు వేరే ఏం అడగలే, వాళ్ళు బిల్లులు తప్ప వేరే ఏమీ అడగలే. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. వాళ్ళు అడిగిందల్లా కేవలం మా బకాయికి సంబంధించిన బిల్లులు అడిగితే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే ఇగో బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో ఇగో సర్పంచులకు సంబంధించి వాళ్ళు ఉన్న పరిస్థితి కనబడతాం. చూడురు మీరే, సర్పంచులను పూర్తి స్థాయిలో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో వేసిన ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఏమైనా ఉంటుందా అంటే తెలంగాణ ప్రభుత్వం. ఇక మన రాహుల్ గాంధీ ఏడున్నాడో పాపం, రాహుల్ గాంధీకి ఇలా మనం లేఖ రాస్తాం YRTV తరఫున. ఎందుకంటే జర్నలిస్టుల మీద దాడులకు సంబంధించి దానికి సంబంధించి.